అంతర్జాతీయ సంబంధాల్లో అనాదిగా వస్తున్న ఒక సిద్ధాంతం ఉంది, కౌటిల్యుని యొక్క మండలా సిద్ధాంతం. దీని ప్రకారం మన మిత్రుడికి మిత్రుడు మనకి మిత్రుడు అవుతారు, మన మిత్రుడికి శత్రువు మనకి శత్రువు అవుతారు, మన శత్రువుకి మిత్రుడు మనకి శత్రువు అవుతారు, మన శత్రువుకి శత్రువు మనకి మిత్రుడు అవుతారు. ఈ సిద్ధాంతం ఈరోజు కూడా అంతర్జాతీయ రాజకీయాల్లో, జాతీయ రాజకీయాల్లో, ప్రాంతీయ రాజకీయాల్లో మనకి ప్రతిరోజు వాస్తవంగా కనిపిస్తూనే ఉంటుంది. ఇటువంటి సిద్ధాంతం గత వారం రోజుల నుంచి వార్తాపత్రికగా ఒకటి చూడొచ్చు. ఇరాన్, చైనా చాలా దగ్గరగా వస్తున్నాయి, సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటున్నాయని. ముఖ్యంగా ఇరాన్, చైనా ఆర్థికంగా, వ్యూహాత్మకంగా, మిలిటరీ పరంగా ఒక అగ్రిమెంట్కి వస్తున్నాయి, ఒక డ్రాఫ్ట్ ప్రపోజల్ కూడా చేసుకున్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. 2016లో జీ జిన్పింగ్ చైనీస్ ప్రీమియర్ ఇరాన్కి వెళ్ళినప్పుడు ఈ ప్రతిపాదన చేసినట్టు తెలుస్తోంది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఒబామా, బారక్ హుస్సేన్ ఒబామా అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇరాన్తో ఒక డీల్ కుదిరింది, JCPOA, joint comprehensive plan of action. దాని దిశగా వీళ్ళందరూ శాంతి చర్చలు జరుపుకున్నారు. కానీ తర్వాత డొనాల్డ్ ట్రంప్ గారు అధికారంలోకి వచ్చాక ఇరాన్ పైన శాంక్షన్స్ తిరిగి విధించారు. దాంతో ప్రపంచంలో అతి ప్రముఖమైన ఆయిల్ ఎక్స్పోర్టర్ ఇరాన్, తనకి మార్కెట్లు దొరకట్లేదు, ఎవరు ఇరాన్ దగ్గర పర్చేజ్ చేయట్లేదు ఆయిల్. అమెరికా ఒక మాట చెప్పింది, ఇరాన్ దగ్గర ఎవరన్నా ట్రేడ్ డీల్స్ కానీ ఆయిల్ పర్చేజెస్ కానీ చేస్తే అమెరికా వాళ్ళపైన ఆంక్షలు విధిస్తుంది అని, కాట్సా చట్టం కింద. దాంతో భయపడి చాలా దేశాలు ఇరాన్ దగ్గర చమురు ఉత్పత్తులు కొనుక్కోవడం తగ్గించేసాయి, ఆపేశాయి. ఇండియా కూడా తగ్గించేసింది. ఆ విధంగా ఇరాన్లోకి డబ్బులు రావట్లేదు. చైనా విషయానికి వస్తే 2018లో అమెరికాకి చైనాకి 17, 18లో చాలా వాణిజ్య యుద్ధాలు జరిగాయి. ఆ తర్వాత కరోనా వైరస్ మొదలైనాక ట్రంప్ చైనాని దూషించడం మొదలెట్టారు. ఆసియాలో రెండు స్ట్రాంగ్ పవర్స్ ఇరాన్, చైనా. ఈ రెండు పవర్స్ కూడా వాళ్ళ సంస్కృతులు వేరైనప్పటికీ రెండు కలిసి ఉండాలని ఇప్పుడు భావిస్తున్నట్టు అర్థమవుతుంది. ముఖ్యంగా ఇరాన్ యొక్క సెక్టర్స్లో బ్యాంకింగ్ సెక్టర్ కానీ, టెలికమ్యూనికేషన్స్, రైల్వేస్, పోర్ట్స్, ఎనర్జీ, ముఖ్యంగా ఆయిల్ సెక్టర్లో చైనా ఇన్వెస్ట్మెంట్స్ లక్షల కొద్ది డాలర్లు చేయబోతున్నట్టు, అదేవిధంగా తిరిగి అతి తక్కువ ధరలకి ఇరాన్ చైనాకి చమురు అమ్ముతున్నట్టు తెలుస్తోంది. ఇక్కడ China one of the important oil importers in the world. ప్రపంచంలో చైనా చాలా స్పీడ్గా అభివృద్ధి చెందుతున్న దేశం. ఈ దేశంలో ఆయిల్ చాలా కావాలి. చైనాకు అవసరమయ్యే 75% ఆఫ్ ఆయిల్ ఇతర దేశాల నుంచి కొనుక్కుంటుంది అనమాట. సో ఓ పక్క ఇరాన్కి ఇన్వెస్ట్మెంట్స్ పెడుతూ, ఇంకో పక్క ఇరాన్ దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కుంటూ ఉండి చైనా ఇరాన్కి మంచి భాగస్వామిగా మారబోతోందని తెలుస్తోంది. దీంతో పాటు ఇద్దరు కూడా వెపన్స్ తయారీలో, ఇంటెలిజెన్స్ షేరింగ్లో, మిలిటరీ ఎక్సర్సైజెస్లో కలిసి పనిచేయబోస్తారంట. ఇంక నుంచి ఇంకా ఎక్కువ స్ట్రాంగ్గా పనిచేస్తారని తెలుస్తోంది. కరోనా వైరస్ స్టార్ట్ అయిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ఇరాన్కి ఒక ఆఫర్ ఇచ్చారు. మీకు మేము మెడిసిన్స్, మెడికల్ సప్లైస్ చేస్తాం, కానీ మీ పైన విధించిన ఆంక్షలు మాత్రం తొలగించమని. దానికి ఇరాన్ ఒప్పుకోలేదు. కానీ చైనా అప్పటికే ఇరాన్కి మెడికల్ సప్లైస్, మెడిసిన్స్, మెడికల్ పర్సనల్ని ఎయిర్లిఫ్ట్ చేసి పంపించింది. సో ఇక్కడే మనకు అర్థమవుతుంది ఇరాన్ చైనా ఫ్రెండ్షిప్. సో ఈ ట్రయాంగిల్లో, అమెరికా ఇరాన్ చైనా ట్రయాంగిల్లో ఎవరికి లాభమో ఎవరికి నష్టమో, ప్రపంచం ఏం జరుగుతుందో పక్కన పెడితే ఈ మొత్తం అంశాన్ని ఇండియా జాగ్రత్తగా గమనించాలి. దానికి కారణం ఇండియాకి చైనాకు ఉన్న శత్రుత్వం, ఇండియాకి చైనాకు ఉన్న బార్డర్ డిస్ప్యూట్స్, ఇండియాకి ఇరాన్కి ఉన్న పాత ఫ్రెండ్షిప్ ఇప్పుడు ఇరాన్ ఎలా మారిపోబోతోంది, అంతకుమించి ఈ విషయాన్ని అమెరికా ఎలా తీసుకుంటుంది, ఆసియా రాజకీయాల్లో డైనమిక్స్ ఎలా మారొచ్చు అనేది ఇండియా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది.